Hello hi friends, ఇదేంటా అని చూస్తున్నారా? ఇది బియ్యం యొక్క తవుడు. ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఇది చాలా రోజులుగా స్టాక్ ఉండిపోవడం వల్ల చిన్న చిన్న పురుగులు లోన వెళ్ళిపోయి ముద్ద ముద్దలాగా చేసేసింది. అందుకనేసి బయట తెచ్చేసి ముద్ద ముద్ద అయింది మొత్తం బయట తీస్తున్నాం. అలా తీస్తూ తీస్తూ మొత్తం వచ్చేసరికి ఇన్ని వాట అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇంత వేస్ట్ అయిపోయిందో. చూడండి ఫ్రెండ్స్, ఎలా ముద్ద ముద్ద అయిపోయిందో. పట్టుకుంటే అలా బాల్లా ఉండిపోతుంది. అలా మంచిగా ఉన్న దానిని నేను మా అల్లుడైతే ఒక గోనె దగ్గర నింపుతున్నా. చూడండి ఎన్ని సంచులు అయ్యిందో. రారా పట్టు అంటే హెల్ప్ చేద్దామనేసి నేను కూడా పట్టడం మొదలుపెట్టాను. సగంకి సగం నింపేసి ఉండాడు చూడండి. గోనెలు సరిపోదనేసి అద్మేసి అద్మేసి పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇవే కాదు ఫ్రెండ్స్, లోన ఇంకా చాలా ఉన్నాయి, రండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా బావ అయితే ముందుగానే వచ్చేసి చూస్తున్నాడు బాగుందా లేదా అనేసి. మిగతాలు చూస్తే గోనెలు చాలా ఉన్నాయి, కింద కూడా పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్.